Rajini v/s Ajith, Rajinikanth షాక్ ఇచ్చిన అజిత్ మరీ ఇంత దారుణమా? Hi friends, Kick Media YouTube channel కి స్వాగతం. ఈ వీడియోలో మనం Rajinikanth Ajith మధ్య ఉన్న బాక్సాఫీస్ పోటీ గురించి మాట్లాడుకోబోతున్నాం. అజిత్ తన కొత్త సినిమా Vidaamuyarchiతో Rajinikanth సినిమాకి సడన్ షాక్ ఇచ్చాడా? ఇది నిజమేనా? ఈ విషయంలో మీకు అన్ని వివరాలు చెప్పబోతున్నాం. ఈ వీడియోలో Ajith సినిమా బాక్సాఫీస్ వసూళ్ల గురించి, Vidaamuyarchi మూవీకి వచ్చిన అద్భుతమైన ఫస్ట్ రివ్యూల గురించి మాట్లాడుకుందాం. ఈ సినిమా హాలీవుడ్ మూవీ Breakdown తో పోల్చబడుతుంది. అజిత్ నటన ఎంత పర్మనెంట్ గా స్టైలిష్ ఉందో తెలుసుకోండి. స్టార్ హీరోల సినిమాలు విడుదలైనప్పుడు అభిమానులు మొదటి షో చూడడానికి ఆసక్తి చూపుతారు. ఈ సందర్భంగా థియేటర్లలో విజిల్స్, డాన్సులతో పండగ వాతావరణం నెలకొంటుంది. 2023 వరకు తమిళనాడులో తెల్లవారుజామున 4 గంటలకు షోలు ప్రదర్శించబడేవి. తరువాత ఈ షోలపై నిషేధం విధించబడింది. దీనికి కారణం తునీవు చిత్రం చూడటానికి వచ్చిన అభిమాని ఈ వేడుకల సందర్భంగా మరణించడమే. అందువల్ల ఆ తరువాత ఈ చిత్రానికి బెనిఫిట్ షో లేకుండా చేశారు. తెలంగాణలో కూడా పుష్ప 2 సినిమా తొక్కిసలాట వల్ల బెనిఫిట్ షోలు రద్దు అయ్యాయి. ప్రస్తుతం తెలంగాణ, తమిళనాడులో మొదటి షో ఉదయం 9 గంటలకు వేస్తున్నారు. దానికి ముందే ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, కేరళ వంటి పొరుగు రాష్ట్రాల్లో తెల్లవారుజామున షోలు ప్రదర్శించబడుతున్నాయి. కాబట్టి అక్కడికి వెళ్లే అభిమానుల సంఖ్య కూడా రోజు రోజుకి పెరుగుతోంది. అజిత్ హీరోగా నటిస్తున్న Vidaamuyarchi చిత్రానికి మహి తిరుమేని దర్శకత్వం వహించారు. లైకా ప్రొడక్షన్ నిర్మించిన ఈ చిత్రంలో నటుడు అజిత్ సరసన త్రిష నటించింది. ఇది Breakdown అనే హాలీవుడ్ చిత్రం యొక్క రీమేక్. చిత్రం విడుదల తేదీ దగ్గర పడుతుండటంతో ఫిబ్రవరి 1 నుంచి ముందస్తు బుకింగ్ ప్రారంభమైంది. 2 సంవత్సరాల తరువాత అజిత్ చిత్రం విడుదలవుతుండటంతో దానిని చూడడానికి ఆసక్తిగా ఎదురుచూస్తున్న అభిమానులు వేగంగా టికెట్లను బుక్ చేసుకుంటున్నారు. దీంతో విడుదలకు ముందే Vidaamuyarchi చిత్రం బాక్సాఫీస్ వేటను ప్రారంభించింది. ఈ సినిమాకు ఫిబ్రవరి 6న తమిళం 2680 షోలకు ముందస్తు బుకింగ్ జరిగింది. దీని ద్వారా 10 కోట్లు వసూలు చేసింది. అదేవిధంగా ఫిబ్రవరి 7న ముందస్తు బుకింగ్ ద్వారా 3.52 కోట్లు, ఫిబ్రవరి 8న 3.81 కోట్లు, ఫిబ్రవరి 9న 3.46 కోట్లు వసూలు చేసింది. దీంతో తమిళనాడులో మాత్రమే ముందస్తు బుకింగ్ ద్వారా Vidaamuyarchi చిత్రం 21 కోట్లకు పైగా వసూలు చేసింది. ఇది కాకుండా విదేశాల్లో కూడా 4 కోట్లకు పైగా వసూలు చేసిందని చెప్తున్నారు. కాబట్టి Vidaamuyarchi చిత్రం భారీ బాక్సాఫీస్ రికార్డు సృష్టించే అవకాశం ఉంది. ఇందులో మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే గత సంవత్సరం ఫిబ్రవరిలో విడుదలైన Rajinikanth లాల్ సలాం చిత్రం థియేటర్లలో కేవలం 20 కోట్లు మాత్రమే వసూలు చేసింది. ఈ రికార్డును ముందస్తు బుకింగ్ ద్వారానే Ajith Vidaamuyarchi చిత్రం అధిగమించింది. ఈ రెండు చిత్రాలను లైకా ప్రొడక్షన్స్ నిర్మించడం గమనించాల్సిన విషయం. కోలీవుడ్ లో తలపతి విజయ్ తో పోటీపడే స్టార్ హీరో Ajith కుమార్. అయితే కొన్నేళ్లుగా Ajith సినిమాల కంటే ఎక్కువగా రేసింగ్ మీదే ఫోకస్ పెట్టాడు. ఈ కారణంగా Ajith తో పోటీలో విజయ్ ముందుకు వెళ్లిపోయాడు. అయితే ఒకేసారి రెండు సినిమాలను పూర్తి చేసి రిలీజ్ కు సిద్ధం చేశాడు Ajith. Vidaamuyarchi పేరుతో ఓ సినిమా వస్తుంటే గుడ్ బ్యాడ్ అగ్లీ పేరుతో మరో సినిమా రిలీజ్ కి రెడీ అయ్యాయి. సంక్రాంతికి రావాల్సిన Vidaamuyarchi మూవీ ఫిబ్రవరి 6న ప్రపంచ వ్యాప్తంగా విడుదలయ్యింది. సాధారణంగా Ajith మూవీ వస్తుందంటే హడావుడి మామూలుగా ఉండదు. విజయ్, Rajinikanth సినిమాలకు ఏ రేంజ్ లో హడావుడి ఉంటుందో Ajith సినిమాలకు అదే రేంజ్ లో ఉంటుంది. కొన్నేళ్లకు ముందు విజయ్ కంటే తెలుగులో Ajith మార్కెట్ ఎక్కువ. కానీ పోలీసోడు, తుపాకీ సినిమాలతో తెలుగులో మంచి మార్కెట్ తెచ్చుకున్న విజయ్ దాన్ని పెంచుకుంటూ పోయాడు. కానీ Ajith మాత్రం రొటీన్ మాస్ సినిమాలు చేస్తూ ఉన్న మార్కెట్ ని పాడు చేసుకున్నాడు. Vidaamuyarchi మూవీ తెలుగులో పట్టుదల పేరుతో డబ్ చేసి రిలీజ్ చేస్తున్నారు. అయితే తెలుగులో ఏమాత్రం ప్రమోషన్స్ చేయడం లేదు మూవీ యూనిట్. కనీసం బుక్ my షోలో హీరో పోస్టర్ కూడా పెట్టకుండా పట్టుదల అని వర్డ్ ఆర్ట్ టైటిల్ చేసి పెట్టారంటే తెలుగు మార్కెట్ మీద ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారో అర్థం చేసుకోవచ్చు. కర్ణాటక, కేరళ రాష్ట్రాల్లో Ajith కి మాస్ ఫాలోయింగ్ ఉంది. దానికి తగ్గట్టుగానే అక్కడ అడ్వాన్స్ బుకింగ్స్ బాగా జరుగుతున్నాయి. Vidaamuyarchi movie first look, teaser, trailer అన్ని కూడా హాలీవుడ్ మూవీ బ్రేక్ డౌన్ ని గుర్తు చేశాయి. ట్రైలర్ తరువాత break down team copyright case వేయడం, Vidaamuyarchi టీం నష్టపరిహారం చెల్లించడం జరిగిపోయాయని టాక్. తాజాగా ఈ మూవీ సెన్సార్ పూర్తి చేసుకుంది. తాజాగా బాలీవుడ్ క్రిటిక్ ఉమేర్ సంధు ఈ మూవీ రివ్యూ ఇచ్చాడు. Vidaamuyarchi స్టైలిష్ యాక్షన్ థ్రిల్లర్. ఇండియాలో ఇలాంటి సినిమాలు తీయడం Ajith కుమార్కే సాధ్యం. Ajith కుమార్ చాలా అందంగా, హ్యాండ్సమ్ గా కనిపించాడు. ఈ సినిమా మొత్తం అతని చుట్టూ తిరుగుతోంది. Screen play, crazy story, shocking climax, పక్కా పైసా వసూల్ మూవీ. బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే వేరే లెవెల్ అంటూ ట్వీట్ చేశాడు ఉమేర్ సంధు. ఉమేర్ సంధు ఈ మధ్య పాజిటివ్ గా ట్వీట్ చేసిన సినిమాలన్నిటికీ మంచి వసూళ్లు దక్కాయి. దీంతో ఈ సినిమా కూడా బ్లాక్ బస్టర్ గా నిలుస్తుందని అంటున్నారు Ajith కుమార్ ఫ్యాన్స్. ఈ మూవీకి అనిరుద్ సంగీతం అందించారు. తన సినిమాలకు రివ్యూ ఇచ్చే అనిరుద్ Vidaamuyarchi మూవీకి రివ్యూ ఇవ్వకపోవడంతో అభిమానుల్లో కాస్త టెన్షన్ నెలకొంది. అయితే వరుస సినిమాలతో బిజీగా ఉన్న అనిరుద్ రవిచంద్రన్ Vidaamuyarchi ఫైనల్ కట్ చూసుకోకపోవడం వల్ల తన స్టాంప్ రివ్యూ ట్వీట్ వేయలేకపోయాడని కూడా కోలీవుడ్ ఫ్యాన్స్ టాక్. మీరు Vidaamuyarchi మూవీ చూసారా? చూసి ఉంటే ఈ మూవీ గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.